అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న తన పరువు తానే తీసుకున్నాడు. పిలిచి మరి పరువు తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకున్నారు. అసలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు ఇజ్జత్ అనేది లేదుగా, నియోజకవర్గాలలో మళ్ళీ గెలిచేటటువంటి పరిస్థితి కూడా లేదు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయిర్రు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న అడ్డంగా దొరికిపోయిండు. తర్వాత స్పీకర్ సార్ నిర్ణయం కూడా ఇక్కడ అర్థమైపోయింది. స్పీకర్ సార్ ఇచ్చినటువంటి నిర్ణయము, స్పీకర్ సారు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారు ఏం కథ అని చెప్పి స్పీకర్ సార్ కూడా చెప్పిండు కదా. అవన్నీ అంశాలపైన మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు ఈ ఎమ్మెల్యేలు ఎవరెవరిని మోసం చేస్తుర్రు, ఈ ఎమ్మెల్యేల వ్యవహారం ఏంది, ఈ ఎమ్మెల్యేలు జనాలను పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే జనాలు గుడ్డోళ్ళు వాళ్ళకేం కనబడరు, మనం ఏం చెప్తే అదే నమ్ముతారు, మనం ఎట్లా చెప్తే అట్లనే వింటారు అని చెప్పి ఎమ్మెల్యేలు ఏమని అనుకుంటున్నారా? అసలు ఈ ఎమ్మెల్యేల కథ ఏంది? ఇప్పుడు ఓవైపు కాంగ్రెస్ పార్టీ ఏమో మా పార్టీలోకి ఎవరు రాలేదు, మాకు పార్టీ మారినటువంటి వ్యక్తులకి ఏం సంబంధం లేదు, బీఆర్ఎస్ నుండి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చారని చెప్తున్నారు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో మా పార్టీలోకి ఎవరు రాలేదండి, అసలు మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎవరండి, మాకు సంబంధం లేదు అండి అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నారు. స్పీకర్ సార్ డిసిషన్ కూడా అసలు వీళ్ళు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిర్రు అని చెప్పడానికి సరైనటువంటి ఆధారాలు లేవు, మాకు తెలియదు అని చెప్పి స్పీకర్ సార్ కూడా ఓపెన్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కానీ పార్టీ మారినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సిగ్గు శరం ఏ మాత్రం లేదు. అరే చీ, మీరు ఎవరో తెలియదురా నాయన, మీరు ఎందుకు వస్తారా మా పార్టీలోకి అని చెప్పి తిడుతున్నా కూడా, కాంగ్రెస్ పార్టీ లీడర్లు తిడుతున్నా కూడా మళ్ళీ ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కాడికే పోతున్నారు, కాంగ్రెస్ పార్టీ కాడికే పోతున్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువాలు కప్పుకునే తిరుగుతున్నారు. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే సపోర్ట్ చేస్తున్నారు. మరి అసలు పార్టీలే మారలే కదా మీరు, అసలు మీకు పార్టీలతో సంబంధమే లేదు కదా కాంగ్రెస్ పార్టీతోటి. మీకు వచ్చేటటువంటి 2.5 లక్షల రూపాయల జీతంలోకి వెళ్ళి 5,000 రూపాయలు బీఆర్ఎస్ పార్టీకే ఫండింగ్ పోతున్నాయి కదా, మరి ఏం సిగ్గులేదా? మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పోతున్నారు, కాంగ్రెస్ పార్టీతో ఎందుకు జతగడుతున్నారు, కాంగ్రెస్ పార్టీతో ఎందుకు తిరుగుతున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఏమన్నా ఉండాలి కదా. రేవంత్ అన్నేమో అసలు వాళ్ళతో మాకు సంబంధమే లేదండి అని చెప్పిండు. మరి ఎందుకు ఇచ్చిన వాళ్ళకి ఇన్ఛార్జి పదవులు? పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇన్ఛార్జ్ ఇచ్చిండు, ఇన్ఛార్జ్లు పోస్టులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. మరి వీళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాదు కదా, మరి వీళ్ళకి ఇన్ఛార్జ్ పోస్టులు ఎందుకు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుండి? కాంగ్రెస్ పార్టీ నుండి వీళ్ళు ఇన్ఛార్జ్గా ఎందుకు తిరుగుతారు? వీళ్ళు తిరగాల్సింది బీఆర్ఎస్ పార్టీ నుండి ప్రచారం చేయాలి కదా. మరి ఇదే ఎమ్మెల్యేలు ఆ రోజు సిగ్గులేదు ఎమ్మెల్యేలకు, నిజంగా ఏడ సిగ్గులేదు. ఈ సిగ్గులేనటువంటి ఎమ్మెల్యేలు చెప్పినటువంటి డైలాగ్ లేనిది, వీళ్ళు చెప్పినటువంటి ముచ్చట్లు ఏంది? దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక్కొక్కళ్ళ పేర్లు మీకు చెప్తా, అసలు వీళ్ళ వ్యవహారం ఏంది, వీళ్ళ కథ ఏందనేది మీకు క్లారిటీ వస్తుంది. చిన్న దోమ స్క్రీన్ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. సో వాయిస్ క్లారిటీ లేకపోయినా దయచేసి క్షమించాలి. నేను 2-3 రోజులలో కంప్లీట్గా సెట్ చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నా, అందుకే వీడియోలు గట్టిగా చేయలేకపోతున్నా. రైట్, ఇగో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు. ఇగో మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరెవరు? నిజామాబాద్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ అరికెపూడి గాంధీ అట. నిజామాబాద్ కార్పొరేషన్ ఇన్ఛార్జు అరికెపూడి గాంధీ అట. అరికెపూడి గాంధీ ఎవరు? బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఇదే అరికెపూడి గాంధీ అసలు ఆయనకు అది కాంగ్రెస్కి సంబంధమే లేదు, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు, చేరలేదు అని చెప్పి స్పీకర్ సార్ నిర్ణయం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా అరికెపూడి గాంధీ మా పార్టీలోకి రాలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. మరి ఈ అరికెపూడి గాంధీ గీడేం చేస్తున్నట్టు? అరికెపూడి గాంధీ మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నిజామాబాద్ నుండి ఆయన ఎందుకుంటాడు? నిజామాబాద్ నుండి ఆయన ఎందుకుంటాడు? ఆయనకి ఏం అవసరం అరికెపూడి గాంధీ? కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు అరికెపూడి గాంధీ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీలను గెలిపించుకోవడానికి అరికెపూడి గాంధీ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే అడ్డంగా దొరికిపోయినట్టే కదా. స్పీకర్ సార్ కూడా జనాలను మోసం చేస్తున్నాడు. స్పీకర్ సార్ నిర్ణయాలు కూడా గిట్లనే మోసపూరితంగా ఉన్నాయి. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనాలను మోసం చేసినట్టే మాట్లాడుతున్నాడు. ఈ బుద్ధి లేనటువంటి గెలిచినటువంటి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయినటువంటి ఎమ్మెల్యేలు కూడా జనాలను మోసం చేసిరు, కేసీఆర్ని మోసం చేసిరు, పార్టీని మోసం చేసిరు. ఇప్పుడు మళ్ళీ మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం. ఆ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అయితే ఇంత సిగ్గుండాలి, ఏమైనా బుద్ధి ఉండాలి మనిషి అయితే. ఆయన అంటాడు, నేను బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచిన కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోటీ చేసే అభ్యర్థులకు సపోర్ట్ చేస్తా. అట్లా బుద్ధునో ఎవరు చేయరు, ఎవరు చేయరు అట్లా. వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు పని చేసుకుంటారు, మంది పార్టీల కోసం పనిచేయరు. మంది పెండ్ల కాడ పోయి మంగళారతులు పట్టరు. నువ్వు పడుతున్నావు కావచ్చు, మరి మంది పట్టరు అట్లా. అట్లున్నది ఆయన కథ. తర్వాత ఇగో నిజామాబాద్ నుండి అరికెపూడి గాంధీ అయితే, తర్వాత ఇగో షాద్నగర్ ఇన్ఛార్జ్గా ప్రకాష్ గౌడ్, షాద్నగర్ ఇన్ఛార్జ్గా ప్రకాష్ గౌడ్. వీళ్ళు మరి ఏ ఇన్ఛార్జ్? బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ కాదు, కాంగ్రెస్ పార్టీ నుండి ఇన్ఛార్జ్గా నియామకం అయిండు. ఎవరు? ప్రకాష్ గౌడ్. ఏం చెప్పాలి, ఏందన్నట్టు వీళ్ళు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నట్టు వీళ్ళు? కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలను గెలిపించడానికి అరికెపూడి గాంధీని నిజామాబాద్ నుండి ఇన్ఛార్జ్ చేస్తారు. ఏది? ప్రకాష్ గౌడ్నేమో షాద్నగర్ నుండి ఇన్ఛార్జ్ చేస్తారు. తర్వాత ఇల్లందు ఇన్ఛార్జ్గా తెల్లం వెంకట్రావు. ఈ తెల్లం వెంకట్రావుకి అయితే అసలు సిగ్గే లేదు, ఏమాత్రం బుద్ధి లేదు ఆయనకు. తెల్లం వెంకట్రావు వీడియోలో చెప్పిండు, నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి రమ్మంటేనే వచ్చినా, మా గురువు చెప్తేనే వచ్చినా అని చెప్పి ఇదే తెల్లం వెంకట్రావు చెప్పిన మాట ఆ రోజు. ఈరోజు అదే తెల్లం వెంకట్రావు లేదు లేదు అని చెప్పి మళ్ళీ అబద్ధం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎన్ని పచ్చబద్దాలు ఆడతారా అండి ఎవరన్నా? ఎన్ని ఇంత ఘోరమైనటువంటి పచ్చబద్దాలు ఆడతారా? ఒకటి రెండు పచ్చబద్దాలు చెప్పిరంటే అన్ని అబద్ధాలేనా? ఇక నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అని ఇదే తెల్లం వెంకట్రావు మాట్లాడతాడు. ఇదే తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్లో ఉన్నా అని కూడా ఆయనే మళ్ళీ వీడియో పెడతాడు, అఫిడవిట్ దాఖలు చేస్తాడు మళ్ళీ స్పీకర్ సార్కి. స్పీకర్ సార్ ఏమో వీళ్ళు అసలు పార్టీలు మారిరు అని చెప్పడానికి టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. ఏందండి, ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవరిని మోసం చేస్తున్నారు సార్ మీరు? మరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ పదవులు ఎందుకు ఇచ్చిర్రు? వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అన్నప్పుడు వీళ్ళకి ఇన్ఛార్జ్లు ఇవ్వడానికి గల కారణం ఏంది? ఇగో వాళ్ళని ఇన్ఛార్జీలు ఇచ్చిర్రు అని చెప్పడానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇగో ఈయనెవరు? అరికెపూడి గాంధీ, నిజామాబాదు కార్పొరేషన్ నుండి శ్రీ అరికెపూడి గాంధీ ఆయనకి ఇచ్చిర్రు. ఏది సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ పదవి ఆయనకి ఇవ్వడానికి గల కారణం ఏంది అంటున్నా నేను, చాలా క్లియర్గా అడుగుతున్నా. ఆయనకి ఎందుకు ఇచ్చిన? ఆయన లేరు కదా, ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాడు కదా, మరి ఆయనకి ఎందుకు ఇచ్చినారు? తర్వాత ఇగో టి ప్రకాష్ గౌడ్, ఎక్కడి నుండి? షాద్నగర్ నుండి టి ప్రకాష్ గౌడ్కి సంబంధించినటువంటి అది కూడా ఇచ్చారు. ఇక తర్వాత ఇగో ఇది కూడా చూడాలి మీరు, స్క్రీన్ తోటి పరిశాన్ ఉన్నది. ఇగో ఇది కూడా చూడాలి. ఏది? తెల్లం వెంకట్రావు ఎల్లందు నుండి ఇచ్చారు. ఎల్లందు నుండి తెల్లం వెంకట్రావు కూడా కొంత కీలకమైనటువంటి ఆ ఇన్ఛార్జ్షిప్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసారు. నేను ఏమంటున్నా, అంతెందుకు అంటున్నా నేను, అంత ఎందుకు? ఇప్పుడు వీళ్ళు పార్టీలే మారలేదు కదా, వీళ్ళు ఉన్నదే బీఆర్ఎస్ పార్టీలో కదా, మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళకు పదవులు ఎందుకు? వీళ్ళకి ఇన్ఛార్జ్ పోస్టులు ఎందుకు ఇచ్చినారు? ఇప్పుడు ఎవరిని తిరగాలి వీళ్ళు, ఏడ తిరిగి వీళ్ళు ప్రచారం చేయాలి, ఎందుకు తిరగాలి వీళ్ళు ప్రచారం చేయడానికి? ఇగో ఎల్లందు నుండి ఎవరికి ఈయనకి ఇచ్చిర్రు? తెల్లం వెంకట్రావుకి. ఇగో ప్రకాష్ గౌడ్కేమో ఇక్కడ ఇచ్చిర్రు. తర్వాత ఇగో అరకెపూడి గాంధీకేమో ఈడ నిజామాబాద్ కార్పొరేషన్లు ఇచ్చిర్రు. ఏందన్నట్టు ఈ పార్టీ మారలేదా వీళ్ళు? వీళ్ళు పార్టీ మారలేదని చెప్తారు. ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ సమాధానం చెప్పాలి, వీళ్ళు పార్టీలు మారలేదు, వీళ్ళు ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. రేవంత్ అన్న బాధ్యత తీసుకోవాలి ఇప్పుడు వీళ్ళు పార్టీ మారలేదు అని చెప్పడానికి. ఇగో చాలా క్లియర్ ఉన్నదండి, క్లియర్గా ఉన్నది. ఇగో అరికెపూడి గాంధీ, టి జీవన్ రెడ్డి నిజామాబాద్ కార్పొరేషను, తర్వాత బలమూరి వెంకటు, తర్వాత అనిల్ కుమారు, వీళ్ళు దాంట్లో అరికెపూడి గాంధీ పేరు నిజామాబాద్ కార్పొరేషన్కి సంబంధించి. ఏంది ఇది? ఏం కథ ఇది? ఏం తమాష ఇది? వీళ్ళు పార్టీయే మారలేదు అని చెప్పి ఇంకా చెప్పడం ఎందుకు, డైలాగులు కొట్టడం ఎందుకు? ఇగో వీళ్ళకు అసలు సిగ్గుందా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమని చెప్పుకుంటూ కాంగ్రెస్కి జంపింగ్ ఎమ్మెల్యేల ప్రచారం. మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జులుగా జంపింగ్ ఎమ్మెల్యేలను నియమించిన కాంగ్రెసు. నిజామాబాద్కి గాంధీ, షాద్నగర్కి ప్రకాష్ గౌడ్, ఇల్లందుకి తెల్లం వెంకట్రావు నియామకమట. ఏందో మరి ఇలా కథ. వేటు పడితే ఉప ఎన్నిక వస్తుందనే భయంతో బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలమని, బీఆర్ఎస్లోనే మేము ఎమ్మెల్యేలమని చెప్పి అబద్ధాలు ఆడారు. ఈ పార్టీ మారినటువంటి ముఠ, ఈ బ్యాచ్ ఎక్కడ పదవులు పోతే మళ్ళీ ఓడిపోతాం, మా దుకాణం బంద్ అవుతుంది అనేటటువంటి ఆలోచనతోటి మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి అబద్ధాలు ఆడారు. ఇవాళ దొరికిపోయినారు, అడ్డంగా దొరికిపోయినారు.
మరి ఈ పార్టీలే మారలేదు అని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జ్ పదవులు ఎందుకు తీసుకున్నారు? కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను గెలిపించడానికి ఎందుకు తిరుగుతున్నారు? బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా సమాధానం చెప్పాలి మీరు. కాంగ్రెస్లో చేరామని మొన్నటి వరకు సవాళ్ళు, నేడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమని యూటర్న్. విచారణ పూర్తి అవ్వగానే సిగ్గు లేకుండా కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటు వేయాలని ప్రచారం. స్పీకర్ సార్ విచారణ అయిపోవడంతో, స్పీకర్ సార్ చెప్పుడుతోటి ఇప్పుడు సిగ్గు శరం అని ఇడిచిపెట్టారు ఎమ్మెల్యేలు. ఇడిచిపెట్టి ఇప్పుడు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి బుద్ధి లేకుండా చెప్తారు మళ్ళీ. అరే నువ్వు బీఆర్ఎస్ ఉన్నవారా నాయన ఏంద్రా అంటే, లేదు లేదు నేను కాంగ్రెస్లో ఉన్నాను ఒకసారి, లేదు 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 ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ నేను. సిగ్గుండాలి కదా చెప్పనీకన్నా. విచారణ పూర్తి అవ్వగానే సిగ్గు లేకుండా కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటేయమని ప్రచారం చేస్తారు. కాంగ్రెస్ మీటింగ్లో కూర్చొని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని సిగ్గు తప్పి చెప్పుకుంటున్న వైనం. ఎవరు చెప్పారు అది? జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. వెనకాలేమో కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకున్నారు, వెనక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కార్యకర్తలు కూర్చున్నారు. ఈయన సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అని చెప్పుకుంటాడు సంజయ్ కుమార్. ఎవరిని మోసం చేస్తున్నావు సంజయ్ కుమార్? జగిత్యాల ఎమ్మెల్యేలు, జగిత్యాల ప్రజల్ని మోసం చేస్తున్నావా? జగిత్యాల జనం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేసి గెలిపిస్తే అసలు నీకేమైనా ఉండాలి కదా జనాలను మోసం చేయడానికి? అంత కష్టమేమొచ్చింది నీకు? అంత బాధ ఏమొచ్చింది? అంత ఇబ్బంది ఏమనిపించింది? ఎందుకు పోయినావు అసలు కాంగ్రెస్ పార్టీలోకి? అసలు వదులుతలేడు రేవంత్ అన్న. రేవంత్ అన్నే అద్భుతాలు చేసినట్టు. ఇప్పుడు ఏం అద్భుతాలు చేసింది? జగిత్యాలకు ఏం తీసుకొచ్చింది చెప్పరాదు? నువ్వు పోయిన తర్వాత ఏం కట్టలు కట్టినావో చెప్పరాదు? జగిత్యాలకు నువ్వు చేసినటువంటి కార్యక్రమం ఏందో చెప్పరాదు? Original Congress party leader Jeevan Reddy ఇబ్బంది పడుతున్నాడు, సఫర్ అవుతున్నాడు, పాపం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు, లోపట కుమిలిపోతున్నాడు జీవన్ రెడ్డి తెలుసా? అన్ని బయటకు వస్తాయి జరాగు. ఇగో నవ్విపోదురుగాక మాకేటి సిగ్గన్నట్లు బహిరంగంగా తెగబడిన జంపింగ్ ఎమ్మెల్యేలు అంటే నిజమే. మరి సామెతలు ఉంటాయి అప్పట్లో. ఏ నన్ను చూసి నవ్వకంటే నిన్ను చూసి నేనేందుకు నవ్వుతా, నువ్వు నల్లగున్నావు కాబట్టి నవ్వుతున్నా అని ఈ సామెతలు భలే భలే సామెతలు ఉంటాయి అప్పట్లో. లేకపోతే తొరి పనులోడా అని అంటుంటే ఇట్లా పన్ను లేకపోయినా ఇప్పుడు ఇట్లా కథ వీళ్ళది అట్నే ఉంది. వీళ్ళు మంచిగా ఉన్నా కూడా వీళ్ళని చూసి నవ్వుకునేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యేలది. మేము పార్టీలు మారలేదు, మేము జంపింగ్లు చేయలేదు అని చెప్పి బుద్ధి లేకుండా చెప్పుకున్నారు ఎమ్మెల్యేలు. ఇవాళ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? ఏం చెప్పాలి ఎమ్మెల్యేలను? 10 మంది ఎమ్మెల్యేలను ఇన్ఛార్జ్లు ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఇన్ఛార్జ్లతో మీకేం పని? మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అసలు వాళ్ళే కాదేమో, మీరు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులేమో. మరి ఇలా బీఆర్ఎస్తో సంబంధం ఉన్నప్పుడు మీరు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ప్రచారం చేయాలి కానీ కాంగ్రెస్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? అంటే రేవంత్ అన్న కూడా అడ్డంగా దొరికిపోయినట్టే, అడ్డంగా దొరికిపోయింది రేవంత్ రెడ్డి. ఇజ్జత్ తీసుకురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాదు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే. క్లియర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, దొరికిపోయిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. పరువు తీసుకున్న రేవంత్ గంతే. రేవంత్ రెడ్డి పరువు తీసుకున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డే మా వాళ్ళు కాదని చెప్పిండు. ఎమ్మెల్యేలు కూడా మేము కాంగ్రెస్ పార్టీలో లేము అని చెప్పారు. ఎమ్మెల్యేలు దొరికిపోయారు, రేవంత్ అన్న కాదు మా వాళ్ళు కాదని చెప్పి ఆయన పరువు తీసుకున్నాడు. ఈ రెండు అంశాలపైన మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.